నిన్న మధ్యాహ్నం సుమారు మూడున్నర గంటలకి మన వన్ టౌన్ ఎస్ఐ గారికి ఆ, రాబడిన సమాచారం మేరకు ఆయన మన ఎయిటీ ఫీట్ రోడ్లో ఆయన సిబ్బందితోటి ట్రాక్ డౌన్ చేస్తే ఒక పర్సన్ కొంచెం అనుమానాస్పదంగా తిరిగితే అతన్ని కస్టడీలో తీసుకుని విచారణ చేయడం జరిగింది. అతని దగ్గర ఈ గంజాయి లాంటి ఆ, పదార్థాలు సుమారుగా ఉన్నాయి. దాన్ని ఇమీడియట్గా యాజ్ పర్ చట్ట ప్రకారం ఏమేమి చేయాలో ప్రాసెస్ ప్రకారం వెరిఫై చేసి అన్నీ చెక్ చేస్తే సుమారు రెండు కేజీల పైన ఒక వంద గ్రాములు అటు ఇటుగా ఉంటుంది. ఆ, అతని దగ్గర ఈ గంజాయి అనే ఒక మత్తు పదార్థం ఆయన దగ్గర దొరికింది. ఇమీడియట్గా అతన్ని పట్టుకోవడం, అతను తీసుకుని వచ్చి విచారణ చేయడం జరిగింది. అతని పేరు లండా కుమార్, మన గోనపాలెంలోనే హౌస్ అయింది. అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారణ చేస్తే అతను ఏంటంటే ఈ చెడు వ్యసనాలు బాగా బానిస అయిపోవడం, దానికి డబ్బు సరిగ్గా లేక ఇవన్నీ కూడా గంజాయి తీసుకొస్తే షార్ట్ టర్మ్లో ఎక్కువగా సంపాదించవచ్చని ఆయన ఈ గంజాయి ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పర్లాకిమిడి అనే ఏరియా దగ్గర చుట్టుపక్కల ఏరియా నుంచి తెస్తున్నట్టుగా మనకు సమాచారం. ఆ, అక్కడి నుంచి తీసుకుని ఆయన పొట్టాలుగా తయారు చేసి అందరికి అమ్ముతూ ఉంటాడు అనమాట. దీంతో పాటు ఇంకొక పర్సన్ కూడా ఉన్నట్టుగా చెప్పాడు. అది కూడా మేము వెరిఫై చేస్తున్నాము. చేసి దాని ప్రకారం అతను కూడా అదుపులోకి తీసుకుని విచారణ చేస్తాము. సో ఈ దీంట్లో మా ఎస్ఐ గారు అలాగే సిబ్బంది అందరూ కూడా, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ కేసు, అది సిఐ గారి ఆధ్వర్యంలో ఉండాలి. ఆ సిఐ గారు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ వహించి దీని మీద పట్టుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గంజాయి విషయంలో మన ఎస్పీ గారు చాలా ప్రత్యేకమైనటువంటి టీమ్స్ని పెట్టి ఎప్పటికప్పుడు పట్టుకోవడానికి మ్, ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ మధ్య కాలంలో ఆ డ్రోన్స్ ద్వారా కూడా ఎక్కడెక్కడ ఈ మత్తు పదార్థాలు తీసుకునే ప్లేసు, నేరాలు జరగడానికి అవకాశం ఉన్నటువంటి స్థలాలు, క్రైమ్ ప్రోన్ ఏరియాస్ అంటాము, అన్నిటినీ కూడా డ్రోన్ ద్వారా ఐడెంటిఫై చేసి మేము ప్రత్యేకంగా ఆ, మా ఎస్పీ గారి సూచన మేరకు, శ్రీ మహేశ్వర్ రెడ్డి గారి సూచన మేరకు మేము డిఫరెంట్ పార్టీస్ని పెట్టి ఈ మధ్యన స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తున్నాం. సో అందులో భాగంగానే ఈ వన్ టౌన్ ఎస్ఐ గారికి ఆ వచ్చిన సమాచారం మేరకు ఇది పట్టుకోవడం జరిగింది.
అందులోనే మీరు ఈ మధ్యకాలంలో కూడా చూసుంటారు, మన ప్రత్యేకంగా స్నిఫర్ డాగ్స్ అంటాం. అంటే ఈ గంజాయిని కూడా ఐడెంటిఫై చేసే డాగ్స్ మన దగ్గర ఉన్నాయి. డాగు ఈ యొక్క గంజాయిని కూడా ఐడెంటిఫై చేస్తుంది. అంటే ఆ స్మెల్ ద్వారా దానికి ఉన్నటువంటి సెంట్ ద్వారా పట్టుకుంటుంది. ఆ డాగ్స్ని కూడా కంటిన్యూగా తిప్పడం జరుగుతుంది అక్కడక్కడ. దాని ద్వారా కూడా మనకి రైల్వే స్టేషన్లు, బస్ కాంప్లెక్స్లు, క్రైమ్ ప్రోన్ ఏరియాస్లో రెగ్యులర్గా తిప్పుతున్నాం. నిన్న కూడా వన్ టౌన్ ఏరియాలో తిప్పడం జరిగింది, మన రూరల్లో తిప్పడం జరిగింది. డైలీ ఒక ఏరియాలో మనం ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మనం తిప్పుతున్నాం. సో ఈ విధంగా గంజాయి మీద ఎట్టి పరిస్థితులు ఎక్కడ ఉండకూడదని ఒక ఉక్కుపాదం మోపాలని మా ఎస్పీ గారి సూచన మేరకు వారి ఆధ్వర్యంలో అంతా కూడా పనిచేస్తున్నాం. మాకు తెలిసి చాలా సక్సెస్ఫుల్గానే మేము గంజాయి విషయంలో పట్టుకోవడం జరుగుతుంది. ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో సుమారు నలభై ఒకటో కేసు ఇది పట్టుకోవడం జరిగింది. ఈ కేసుల్లో దరిదాపులో మోర్ దెన్ హండ్రెడ్ మెంబర్స్ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రిమాండ్ పంపించడం జరిగింది. ఎవరైనా మీరు కూడా మాకు సమాచారం ఇవ్వచ్చు, ఎందుకంటే మనం గంజాయి రహిత జిల్లాగా మనం అనుకుంటున్నాం కాబట్టి మీ ప్రెస్ సోదరులు కూడా మాకు మంచి సమాచారం ఇవ్వచ్చు. దాని ద్వారా మన ఏరియాలో గంజాయి లేకుండా మనం అందరం కూడా కలిసి పనిచేద్దాం.
సార్, డ్రోన్స్ ద్వారా, డాగ్స్ ద్వారా ఏమైనా ప్రాంతాలు గంజాయి ఏమైనా పట్టారు?
ఐడెంటిఫై చేస్తాం, లొకేషన్ ఐడెంటిఫై చేస్తాం చేస్తాం.
లొకేషన్ ఐడెంటిఫై చేస్తారు. అవి పట్టే సందర్భంలో డ్రోన్ డాగ్స్
పట్టడం అంటే ఒక మనకి డాగ్స్ స్మెల్లింగ్ ద్వారా మనకి ఎసెన్స్ ఇస్తుంది, కానీ ఇప్పుడు డైరెక్ట్గా పట్టుకున్నటువంటి ఇన్సిడెంట్ డాగు డైరెక్ట్గా వెళ్ళి ఇలా గంజాయిని పట్టుకున్నటువంటి మనకి ఇంకా
లేదు. ఆ, ఆ, అదే పైన గుర్తించగలిగింది. అలా గుర్తించుకున్న పాయింట్ చెప్తారా?
మనకి అంటే మనకి మన నదీ పరివాహక ప్రాంతం వెళ్తుంటే ఆ స్మెల్ని బట్టి అక్కడ ఆగుతాను, ఆగితే మనకి ఒక అనుమానం అనేది క్రియేట్ అవుతుంది. ఏదన్నా అంతే, నేరం జరిగిన తర్వాత మనం డాగ్ స్క్వాడ్ తీసుకెళ్ళినప్పుడు డైరెక్ట్గా పట్టుకోవద్దు, కానీ ఆ నేరస్తుడు ఎటు వెళ్ళాడు ఆ ట్రాకింగ్ చేస్తుంది అనమాట.
అంతే.
ఇలాగే మనకు కూడా ఎక్కడన్నా గంజాయి తాగేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఆ లొకేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆగుతాను, దాన్ని బట్టి ఇది గంజాయి ఎక్కడ స్పాట్ అనేది మనం ఐడెంటిఫై చేస్తున్నాం, దాని మీద నిఘా పెడతాం. అలా అలాగే జరుగుతాయి.
డ్రోన్స్ కూడా మ్యాక్సిమం.
డ్రోన్స్ విషయంలో మంచి ఇదిగా ఉంది అంతా కూడా. అప్పుడే గ్రామం మన శ్రీకాకుళంలో ఒక భయం అనేది క్రియేట్ అయింది. అరే ఏ టైంలో డ్రోన్ ఎగురుతుందా అనేది ఈ చెట్ల కింద, పుట్ల కింద గంజాయి, అలాగే ఒక జంటలు, ఈ పార్కుల్లోనూ పేకాటలు ఆడుకున్న వాళ్ళు ఇప్పుడు పరుగులెడుతున్నారు. చిన్న బయట అలాగ ఫ్యాన్ సౌండ్ లాగా వస్తుంది, ఆ సౌండ్ కొంచెం కనిపించేటప్పటికి ఏమో ఎందుకని భయం పడుతున్న వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. అలాగూ జనాలు ఒక క్రియేట్ అయింది. మేము కూడా అందరికీ చెప్పేది అదే, మనం అనవసరంగా తప్పుదారిలో తప్పుడు అలవాట్లు మానుకొని మంచిగా ఉంటే కుటుంబాలు సంతోషంగా ఉంటాయి, అందరూ సమాజం కూడా సంతోషంగా ఉంటుంది.